నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న పని మనిషి తన యొక్క యజమాని ఫోన్ నుంచి, బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు దొంగిలించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, బహ్రెయిన్ ఓనర్ ఫోన్ నుంచి నగదు కాజేసిన ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళకు అక్కడి కోర్టు జైలు శిక్ష, జరిమానా విధించింది. తన యొక్క యజమాని మొబైల్ ఫైనాన్స్ యాప్లో బ్యాంకు కార్డు పిన్ ఉపయోగించి ఇంట్లో పనిచేస్తూ ఉన్న పని మనిషి నగదు కాజేసిందని చెప్పేసి మొదటి హై క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. 1 సంవత్సరం జైలు శిక్ష, 1000 దినార్ల బహ్రెయిన్ దినార్ల జరిమానా విధించింది. జైలు శిక్ష పూర్తయ్యాక బహ్రెయిన్ దేశం నుంచి ఆమెను బహిష్కరించాలని చెప్పి ఆదేశించింది. పూర్తి వివరాల్లోకి వెళితే, ఆఫ్రికా జాతీయురాలైన నిందితురాలు ఒక మహిళ ఒక ఇంట్లో పనిచేస్తూ ఉంది. యజమాని ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆమె నగదు బదిలీల నిర్వహించింది. ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్కడైనా బిల్లులు కట్టాలన్నా, ఏదైనా మెడిసిన్ తీసుకురావాలని చెప్పేసి ఆమెకు సంబంధించిన పాస్వర్డ్ పిన్ ఏదైతే ఉందో ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళకు తెలపడం జరిగింది. అలాగే బాధితురాలు తన ఫోన్లో 180 దినార్ల బదిలీని గమనించిందనమాట. ఆ యొక్క యజమాని ఎవరైతే ఉందో నా యొక్క అకౌంట్ నుంచి 180 దినార్లు కట్ అయినట్లు మెసేజ్ని అయితే ఆమె గమనించిందనమాట. తన సోదరిని పిలిచి తన యొక్క అకౌంట్ను తనిఖీ చేయమని కోరిందనమాట. మొత్తం 778 దినార్లకు సంబంధించి 4 సార్లు ట్రాన్స్ఫర్ చేసినట్లు గుర్తించడం జరిగింది. అయితే నిందితురాలు తాను చేసిన తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్పింది. చోరీ చేసిన నగదును తిరిగి ఇచ్చేసింది. బహ్రెయిన్లో తన రెసిడెన్సీ రెన్యువల్ కోసం అలా చేసినట్టు కోర్టులో తెలిపింది. ఇరు పక్షాల వాదనలు విన్న కోర్టు నిందితురాలికి జైలు శిక్ష మరియు జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.